Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ను అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో ప్రధాన పాత్ర పోషించిన మహనీయుడు సర్ ఆర్థర్ కాటన్ దొర అని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, బాధ్యత సేవా సంస్థ అధ్యక్షులు గిరజాల వీర్రాజు బాబు అన్నారు. కాటన్ దొర రెండు వందల ఇరవై రెండవ జయంతి సందర్భంగా మండలం కేంద్రమైన కడియంలో ఆయన కార్యాలయం నందు రైతులతో కాటన్ దొర విగ్రహానికి పూలమాలలు, ధాన్యంతో అభిషేకించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేసి ధాన్యాగారంగా తీర్చిదిద్దిన సర్ ఆర్థర్ కాటన్ భావితరాలకు ఆదర్శప్రాయులని, గోదావరి జిల్లాల ఆరాధ్య దైవం సర్ ఆర్థర్ కాటన్ దొర అని అన్నారు. ఈ కార్యక్రమంలో కుసునూరి బాబులు, వంగపండు ప్రసాద్, బొమ్మిరెడ్డి శ్రీను, పడాల చిన్న, దొడ్డా బుజ్జి, దంగుడు బియ్యం సుబ్బారావు, చిలుకూరి రామకృష్ణ, పూడి బ్రహ్మం, మైపాల్ వాసు, మలకల దొరబాబు, పల్ల వెంకటేశ్వరరావు, సామంతుకుర్తి వీరనాగు తదితరులు పాల్గొన్నారు.
జై కాటన్ దొర, జై కాటన్ దొర, జై కాటన్ దొర.
నీటి దేవుడు కా మరి అపార భగీరథుడు, నీటి దేవుడే, మనందరికీ ప్రత్యక్షమైన దై దైవమైన సర్ ఆర్థర్ కాటన్ దొర గారి రెండు వందల ఇరవై రెండవ పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి భారతదేశంలోనే గేమ్ చేంజర్గా కాటన్ దొర గారిని చెప్పొచ్చు. వ్యవసాయ ఆధారితమైన ఈ దేశంలో మరి కరువు కాటకాలతో దిక్కుమాలిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వనరులు ఉన్నా ఉపయోగించుకుంటాం తెలియని పరిస్థితుల్లో మరి ఆ మహానుభావుడు ఎక్కడో విదేశాల నుంచి, ఇంగ్లాండ్లోంచి ఇక్కడ ఉద్యోగరీత్యా వచ్చి మనలో మమేకమైపోయి ఇక్కడ ఉన్న అపారమైన సంపదను గుర్తించి నీటిని ఉపయోగించుకుంటే సస్యశ్యామలం చేసుకుంటామని చెప్పి ఆనాడే గ్రహించి ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మరి తన తన కాకుండా తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఈరోజు మనం అందరం కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి జిల్లాలో ఈ విధంగా మనం నివసిస్తున్నామంటే ఆ మహానుభావుడే కారణం.